విద్య, వైద్యం ఈ రెండు విషయాల్లో ఏ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేసినా ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలి, అటువంటి వాళ్ళను ప్రశంసించాలి అన్నది నాలాంటి వాళ్ళ మైండ్ సెట్. ఎందుకంటే విద్య విలువ, వైద్య విలువ బాగా తెలుసు కాబట్టి. మరీ ముఖ్యంగా క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదివేకున్న వసతులు ఏంటో, ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలల్లో ఫీజులు కట్టి చదివించాలి అంటే అటువంటి వాళ్ళకు ఎన్ని కష్టాలు ఉంటాయో, ప్రభుత్వ పాఠశాలలకు పంపించలేక, ప్రైవేట్ పాఠశాలల్లో డబ్బులు పెట్టి చదివించలేక, చివరికి పిల్లలను పాఠశాలలు కూడా పంపించని కుటుంబాలు ఇప్పటికీ ఎన్ని ఉన్నాయో, దాని ఫలితంగా అక్షరాస్యత విషయంలో అక్షరాస్యత విషయంలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉందో నాలుగు సంవత్సరాల కిందటి వరకు కూడా మనందరి ముందు ఉన్నటువంటి లెక్కలే. ఈ క్రమంలో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలను పూర్తిగా మార్చివేసుకుంటూ నాడు నేడు అని ఇటు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన, అటు వైద్యం, విద్యా వైద్యం అంటే ఆసుపత్రుల్లో కూడా ఆసుపత్రుల్లో కూడా కంప్లీట్గా మౌలిక వసతుల కల్పనే కాదు, ఆసుపత్రుల్లో యాభై వేల మందికి పైగా రిక్రూట్మెంట్ చేసి ఇటు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన కోసం ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా ఒక ప్రభుత్వం ఖర్చు పెట్టింది అంటే అసలు మనం ఇమాజిన్ చేసుకోగలమా? పిల్లల్ని బడికి పంపితే మేము మీ తల్లుల అకౌంట్లో డబ్బులు వేస్తాము అనే ఆలోచన ఒక పాలకుడికి మనం ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు ఎప్పుడన్నా ఊహించామా? ఓ ఎనభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల స్కాలర్షిప్ రావాలి అంటే అది వచ్చిందా రాదా అని చెప్పి వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు, ఆ వచ్చింది అంటే అబ్బా స్కాలర్షిప్ వచ్చిందని చెప్పి చెప్పుకునే పరిస్థితులు ఉంటుండే, అటువంటి పరిస్థితులే ఉంటుండే. ఇంకా ప్రభుత్వ స్కూళ్ళు అంటేనే దాన్ని కొన్ని సింబాలిక్గా ఉండేటివి. మొత్తం అంతా కనుక పర్రెలు జీలిపోయి ఉండాలి, మొత్తం తేమ పట్టి ఉండాలి, ఐవారు కుర్చీ, ఐవారు అంటే టీచరు కూర్చునే కుర్చీ ఒక కాలు ఇరిగిపోయి ఉండాలి, దాని కింద రాయి పెట్టి ఉండాలి, కింద మట్టిలో మట్టిలో కూర్చుంటూ ఉండాలి. ఇంకేమైనా టాయిలెట్కి వెళ్ళాలి అంటే ఎక్కడో ఆ చెట్లు ఎక్కడుంటే అక్కడ పరిగెత్తుకుంటూ పోవాలి. మినిమం ఇవన్నీ కనుక ల్యాండ్ మార్క్స్ అన్నట్లు ప్రభుత్వ పాఠశాలల్లో. ఇటువంటి రూపురేఖలు నాలుగైదు సంవత్సరాల్లో మారుతాయని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేసామా? కానీ మారాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో స్కూళ్ళు నాడు నేడు అంటూ స్కూళ్ళ రూపురేఖలు పూర్తిగా మార్చేశారు. అసలు విద్యలో వైద్యంలో తాను తీసుకొచ్చిన సంస్కరణలు నాలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు వందకు వంద పర్సెంట్ అప్రిషియేట్ చేస్తున్నాం. ఎవ్వరు చేసినా, అక్కడ జగన్ నుండి చేసినా, ఆ ప్లేస్లో మరొకరుండి చేసినా అప్రిసియేషన్ లెవెల్స్ మాత్రం ఇలాగే ఉంటాయి. నాలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళే బ్రహ్మాండంగా మరింత ఎక్కువగా స్పందించి మరీ అప్రిషియేట్ చేస్తాం. ఈ కోవలో ఈవెన్ ఇప్పుడు జ్యోతిక గారు, సూర్య వాళ్ళ భార్య గారు జ్యోతిక, మీరు వినే ఉంటారు. విద్య మీద ఆమెకు ఉన్నటువంటి కాన్సర్న్ అయినా, విద్యలో రావాల్సిన మార్పుల విషయంలో అయినా, పిల్లలకు మంచి విద్య అందాల్సిన విషయంలోనైనా, డబ్బు లేక ఎవరు విద్యకు వైద్యానికి దూరం కాకూడదైనా, వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలేంటో భారతదేశ సినీ రంగంలో వాళ్ళ భార్యాభర్తలకు, సూర్యకు వాళ్ళ భార్య జ్యోతికకి వాళ్ళకు ఒక బ్రాండ్ ఉంది, వాళ్ళకు ఒక ట్రేడ్ మార్క్ లాంటిది ఉంది. ఈవెన్ నీట్ ఎగ్జామ్స్ అప్పుడు అందరూ ఆత్మహత్య చేసుకుని ఎక్కువగా చనిపోతూ ఉన్నప్పుడు దాని మీద తీవ్రంగా స్పందించింది తమిళనాడే. తమిళనాడులో కూడా రాజకీయ నాయకులకు మించి మరీ స్పందించింది జ్యోతిక గారే. ఇప్పుడు ఆ జ్యోతిక గారికి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విద్యలో తీసుకొచ్చినటువంటి చాలా సంస్కరణలు బాగా బాగా అట్రాక్ట్ చేసినట్లున్నాయి. అందుకని చెప్పి నాడు నేడు కింద ఆంధ్రప్రదేశ్లో మారిన స్కూళ్ళు, ఆంధ్రప్రదేశ్లో పేద మధ్యతరగతి వర్గాల పిల్లల జీవితాల్లో రాబోతున్నటువంటి మార్పులు, వీటన్నిటి మీద తాను అమ్మఒడి అనే పేరుతో నేరుగానే ఒక సినిమా తీసి లీడ్ రోల్ తనే పోషిస్తూ ఉన్నారు. వా ఇది కూడా ఒక విధంగా వాళ్ళ సొంత బ్యానరే. సూర్య కార్తీ వాళ్ళు అంటారు, వాళ్ళ కజిన్స్ they banner ఇది, డ్రీమ్ వారియర్స్ అని, డ్రీమ్ వారియర్ పిక్చర్స్ వాళ్ళ సొంత బ్యానరే. అమ్మ ఒడి అనే ఒక సినిమా తీస్తూ ఉన్నారు. అమ్మ ఒడి అనే సినిమా, దీని ద్వారా పిల్లలకి ఎంత మంచి జరిగింది, ఎంత మేలు జరిగింది, ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకురావడం వల్ల వాళ్ళ జీవితాలు ఈ విధంగా మారబోతూ ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలు రూపురేఖలు మారడం ద్వారా, అమ్మఒడిని తీసుకురావడం ద్వారా ఎంతమంది స్కూళ్ళ బాట పట్టారు, ఎంతమంది తల్లులకు పిల్లల విద్య అనేది బర్డెన్ కాకుండా పోయింది, ఏ విధంగా కార్పొరేట్ పాఠశాలలు ఈ విధంగానే అమ్మఒడి కొనసాగితే ఏ విధంగా కార్పొరేట్ పాఠశాలలు కూడా విచ్ఛిన్నం కాబోతున్నాయి, వాటి హవా పూర్తిగా తగ్గబోతుంది, ఈ అన్ని విషయాలను కూడా ఇందులో పొందుపరిచినట్లున్నారు. అండ్ ఇందులో బేసిక్గా ఏమంటారు, నారాయణ చైతన్య వాళ్ళ పేరు పేర్లు వేరే, అఫ్ కోర్స్ డైరెక్ట్ పెట్టరు కదా. ఇందులో నారాయణ పాత్రధారి కూడా ఉన్నట్లయితే అనిపిస్తూ ఉంది. ఒక డైలాగ్ ఉంటుంది, అబ్బా మొత్తానికి వాళ్ళు పిఏ అంటారు, సార్ మన మీడియా ఉంది కదా, వాళ్ళని ఏమన్నా వాడుకొని ఏమన్నా ప్రచారం చేయమంటారా అంటే ఆ మీడియా ఐడియాల వల్ల ఇప్పటి వరకు తగలట, వదిలే వాళ్ళను అని. బేసిక్గా తెలుగుదేశం పార్టీ మీడియా మీద ఆ పార్టీలో నాయకులకు కేడర్కు కూడా చాలా మందికి వ్యతిరేక భావమే ఉన్నట్లుంది, నాశనం చేసేస్తున్నారు వీళ్ళని. ఆ ఇందులో ఆ డైలాగ్ కూడా ఉంది. వెరసు మొత్తానికి ఒకటైతే క్లియర్, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని ఒక విధంగా ప్రచారం చేయడం కోసం నేరుగా జ్యోతిక గారు కూడా రంగంలోకి దిగినట్లుగానే భావించాల్సి ఉంటుందేమో. అఫ్ కోర్స్ ఒక మంచి పని, మంచి కాజ్, పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఎవ్వరు రంగంలోకి దిగినా స్వాగతించి తీరాల్సిందే.